ఆరు నెలల వరకే ఎండన్న మాట అసలు ఎరగం. అలాంటిది ఇప్పుడు టైం చేసి మిట్ట మధ్యాహ్నం రెండు వస్తూ ఉంది. ఈ ఎండ మాత్రం రేలిపోతుంది ఎండాకాలం లాగా. మా బొడ్డోడేమో మాల అయితే పోస్తూ ఉన్నాడు, మేస్త్రి కొడుకు. మేము వచ్చేసి కొండల మధ్యలో అడవుల్లో ఒక చిన్న గ్రామంలో అయితే పని చేస్తున్నాం అన్నమాట. ఊరు వచ్చేసి ఏ ఊర్రా బొడ్డ? ఊడిజెల్ల. ఊడిజెల్ల అంటే ఇది ఇది గ్రామం వచ్చేసి ఊడిజెల్ల. కొంచెం పైకి పోతేనేమో కారంపూడి కదా. ఈ ఊరు కదరా, మన ఈ రూట్న వెళ్తే కారంపూడి వచ్చింది కదా. తర పైన ఈపూరు, వినకొండ అవన్నీ ఇంకా పల్లెటూరు అన్నమాట. ఇప్పుడే భోజనం చేశాను. భోజనం వచ్చేసి ఇంక రాజకుమారి ఉదయాన్నే ఉల్లిపాయ కూరను దాంట్లో గుడ్లేసి చేసింది, ఉల్లిపాయ ఎగ్ కర్రీ. భోజనం చేసేసి తర్వాత అలానే చికెన్ పచ్చడి కూడా పెట్టింది. చికెన్ పచ్చడి మా బొడ్డు నేను తిన్నా. ఎట్టుందిరా చికెన్ పచ్చడి?
బాగుంది.
బాగుందా? కానీ ఇంకా అలా తిని తర్వాత వచ్చేసి మా ఇంటి ఓనర్ వచ్చేసి కూలింగ్ వాటర్ పెద్దది పాతి లీటర్లది ఉదయం తీసుకొచ్చాడు. రెండు చెమ్ములు తాగి ఎండకు ఉండలేక ఇంకా పైకి వచ్చి ఇక ఇలా తలకండ కట్టుకొని ప్లాస్టింగ్ అయితే చేస్తున్నాను. సితార పని, మేస్త్రి పని, కూలి పని, అన్ని పనులు. ఉదయం నుంచేమో ఈ బయట పని మొత్తం చేసేసాము, కనపడుతుందా? ఇప్పుడు వచ్చేసేమో ఇంక ఈ పెట్ట కూడా చేసి దీనిపైన కోణం పెట్టేసి, కోణం పెట్టేసిన తర్వాత అది కూడా పెట్ట కూడా చేయాలి. లోన పక్క కాదు, బయట పక్క చేయాలి. చెయ్యి ఆడదు మళ్ళీ దాంట్లో, ఎంత కష్టపడి చేయాలి దాన్ని. సరే ఇంకేందండి సంగతులు. మనం ఇంతకుముందు ప్లాట్లు చేసేటప్పుడు అసలు ఎండ అన్న మాట ఉండేది కాదు. అలాంటిది కొంచెం ఇబ్బందిగా ఉంది. కెమెరా తగిలిస్తా, పట్టుకో, కాసేపు పట్టుకొని చూపించి మాట్లాడు, పట్టు ఒక పాట పాడు.
నేనేం ఏం మాటలే కానీ
పొద్దునుంచి మనం ఏం చేసాము, అసలు మీది ఏ ఊరు?
నేను ఎందుకు కానీ నువ్వు మాట్లాడి కావాలంటే.
మా బొడ్డోడు చదువుకోమంటే చదువుకోవట్లేదు. ఇకనైనా మా కష్టం చేసి పనికి బడికి పోరా. ఏం పేరు నీ పేరు?
చిన్న చిన్న
ఏంటిది? చిన్న శ్యామ ఇది అంటున్నారు కదా,
చిన్న అన్నారు.
చిన్న ఆయన. నేను ఈ సగం వరకు కొడతా బద్ద మందం, తర్వాత మిగతా సగం కొట్టు నువ్వు. ఈ చడ పట్టే లోపల అది ఓకేనా? వీడియో నన్ను చేస్తున్నావా లేదా మాలు కొట్టి చేస్తున్నావా?
అన్నీ తెస్తున్నా.
నన్ను చేస్తున్నావా?
మా ఊరు నుంచి దగ్గర దగ్గరగా ముప్పై ఐదు నలభై కిలోమీటర్లు వస్తున్నాండి పనికి. సాయంత్రం పని దిగేసరికి ఐదు అయిద్ది, ఐదున్నర మధ్యలో. ఇంకా ఇంటికి పోయేసరికి ఏడున్నర మధ్యలో అయిద్ది. ఈరోజు పిల్లలకి కావాల్సింది తినే స్నాక్స్ అవన్నీ తీసుకుని వెళ్ళాలి. రాజ్కుమార్ ఫోన్ చేసి కూరగాయలు ఇంట్లో ఉన్నాయో లేవో కొనుక్కొని వెళ్ళాలి. మనం చేసిన డబ్బులతో వెయ్యి రూపాయలు వచ్చాయి కదా, వెయ్యి రూపాయలకి బియ్యం కట్ట ఒకటి తీసుకెళ్ళాను. మళ్ళీ నేను ఎదురేసుకుని ఒక రెండు రెండు వందలు ఎదురేసుకొని కూరగాయలు ఏం తీసుకెళ్ళాను అనమాట. అదే సంగతి. ఈరోజేమో ఇంట్లో ఏమున్నాయో ఏం లేవు, రాజకుమారి సాయంత్రం ఫోన్ చేస్తే కానీ చెప్పదు. ఇంత సువాసనతో మాట్లాడితే నానా వస్తా వస్తా తినే తీసుకురా అని చెబుతా ఉంది నా కూతురు.
అయిపోయినా అయిపోయినా ఉంచానా?
సరేనండి, మొత్తం పని అయిపోయిన తర్వాత చూద్దాం. ఈరోజు పేమెంట్ తీసుకొని ఇంట్లో కావాల్సినవి తీసుకొని వెళ్దాం. ఉన్న డబ్బులు ఎంత మిగిలితే చూద్దాం ఈరోజు. ఓకేనండి, సేవలపురం వచ్చేసరికి పొద్దుగోకింది, చీకటి పడింది అనమాట. పిల్లలు కావాల్సిన స్నాక్స్ అవి తీసుకున్నాను అనమాట. త్వరగా బయలుదేరదాం మరి ఇంకా, సరేనా? ఇప్పుడు పోయేసరికి దగ్గర దగ్గర ఇంకొక ముప్పై గంట పట్టి ఇంటికి పోయేసరికి ఇంకా పిల్లలు ఎదురు చూస్తూ ఉంటారు, నాన్న ఏం తీసుకొస్తున్నాడు అని చెప్పేసి. సుహాసిని మధ్యాహ్నమే ఆర్డర్ ఇచ్చింది, నాన్న స్నాక్స్ తీసుకురాము అని చెప్పి. ఇంకా త్వరగా బయలుదేరదాం మరి. అమ్మా ఓనుగుండు, అబ్బో ఊరు చిండి గుడ్డు చేస్తున్నా. అయ్యో రొట్టె తింటున్నావా? ఏడు రొట్టె నీకు? ఏం చేస్తున్నావు?
కూర
ఏం కూర?
మంగళం కూర.
టైం ఎంత ఉంది? టైం
ఆరు యాభై రెండు.
ఎంత?
ఆరు యాభై రెండు.
ఏడైంది గట్ట అయితే. ఆడ ఐదున్నర బయలుదేరా, గంటన్నర జర్నీ పట్టింది.
ఎంత టైం పడుతుంది?
సరే ఫ్రెష్ అయిపోతా.
నీళ్ళు కూడా తాగ.
పిల్లలకి బ్రెడ్ అను అది స్నాక్స్ తీసుకొచ్చి పెట్టు.
సరే, నీళ్ళు నీళ్ళు తోడేనా అంటున్నా
అది నీళ్ళ తోడు.
బావా.
భోజనం చేయకూడదు నువ్వు కూడా.
చేస్తాను బావా.
ఈరోజు చపాతీలు చేసావా?
చపాతి బంగాళదుంప కుర్మా.
అబ్బాయిని ఎవరమ్మా కొట్టినవారు? ఇప్పుడు టైం వచ్చేసి పదొక పది అవుతుందండి. పిల్లలు ఇంకా నిద్రపోలేదు. సుహాస్ ఇంకా రాగా తెస్తా ఉన్నాడు, అందుకని చెప్పేసి ఉయ్యాలే చూపుతా ఉన్నాను. రాజకుమారి మీకు తెలుసు కదండి, యథావిధిగా అన్ని పనులు చేసుకుంటుంది ఇప్పుడే. ఇప్పుడు నేను పిల్లలు చూస్తున్నాను అనుకోండి, రాజకుమారికి ఇదే సమయం అని చెప్పేసి అంట్లే శుభ్రంగా తోముకొని అలానే బట్టలు కూడా ఇంత ఉతికేసుకుంది, అన్ని పనులు చేసుకుంది మాట నేను రాగానే. ఎందుకంటే ఇంకా నేను పిల్లల్ని చూసుకుంటా కదా, రాజకుమారి ఇంకా ఏ పనులైనా చేసుకోవడానికి సులువుగా ఉంటుంది. అది మాట పరిస్థితి. ఇంక పిల్లలు నిద్రపోయారు అనుకోండి, ప్రశాంతంగా అవన్నీ సర్దేసుకొని నావారు ఉతికింది రాజకుమారి. ఉదయం లేసి నావారు మంచాల కళ్ళేస్తే సరిపోద్ది. బొడ్డు నిద్రపోతా ఉన్నాడు.